రెబల్ స్టార్ ప్రభాస్తో జోడీ కట్టే ఛాన్స్ పట్టిన ఇమానీ ఇస్మాయిల్ ఒక్క రోజులో స్టార్గా మారిపోయింది. కేవలం సినిమా ఛాన్స్ రావడం, ఫౌజీ మూవీ లాంచింగ్ రోజు ప్రభాస్ సరసన కనిపించడం ఇదే తను చేసింది. అంతకు మించి తను చేసిందేం లేదు. అంతే, ఓవర్ నైట్లో పాన్ ఇండియా క్వీన్గా మారిపోయింది. తనెవరని జనం సర్చింగ్ మొదటి రోజు సినిమా లాంచ్ అయిన గంట నుంచే మొదలైంది. ఇప్పుడు రెబల్ ఫ్యాన్స్ తర్వాత నిర్మాతల వంతొచ్చింది. ఆ లేడీ డేట్స్ కోసం కోట్ల కట్టలు నింపుకొని సూట్ కేసులతో తిరుగుతున్నారు. వింటానికి కాస్త అతిశయోక్తిలా అనిపించొచ్చు, కానీ ఏకంగా 5 సినిమా ఆఫర్లు ఆల్రెడీ తన గుమ్మం ముందు వాలాయి. అంతా రెబల్ స్టార్ ఇమేజ్ మహిమే.
ఇమానీ ఇస్మాయిల్ 3 దేశాల పౌరసత్వం ఉన్న ఈ లేడీ ఒక్క సినిమా చేయకుండానే పాన్ ఇండియా క్వీన్ అయిపోయింది. అంతా రెబెల్ స్టార్ ప్రభాస్ మూవీ ఫౌజీలో ఛాన్స్ రావడమే కారణం. నిన్న మొన్నటి వరకు ఇన్స్టా రీల్స్తో, యూట్యూబ్ షార్ట్స్లో డ్యాన్సులు చేస్తూ ఫోకస్ అయిన తను ఓవర్ నైట్లో బాలీవుడ్ హీరోయిన్ మించిపోయే ఇమేజ్ని ఇన్స్టెంట్గా సొంతం చేసేసుకుంది. అంతా రెబల్ స్టార్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ మహిమే. హను రాఘవపూడి మేకింగ్లో ప్రభాస్ చేయబోయే ఫౌజీలో ఇమానీ ఇస్మాయిల్ హీరోయిన్గా నటించబోతోంది. ఆల్రెడీ సినిమా లాంచ్ అయిన రోజు ప్రభాస్తో కలిసి తను కనిపించి ఒక్కసారిగా ఇంటర్నెట్లో పూనకాలు తెప్పించింది. ఏదేమైనా ప్రభాస్ పక్కన ఎవరు మెరిసినా వాళ్ళకి పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు రావడం కామన్. అయితే ఇప్పుడు ఇమానీ ఇస్మాయిల్కి కేవలం ఫౌజీలో హీరోయిన్ అవ్వడం వల్ల జనాల్లో గుర్తింపు, మార్కెట్లో ఇమేజ్ రావడమే కాదు, డిమాండ్ కూడా పెరిగిపోయింది. అఖిల్ మూవీలో హీరోయిన్గా ఆఫర్ వచ్చిందని తెలుస్తోంది. తమిళ స్టార్ సూర్య సరసన మెరిసే ఛాన్స్, అలానే రణ్వీర్ సింగ్ కొత్త మూవీలో ఆఫర్ను కూడా లాక్ చేసే పనిలో ఉన్నారు నిర్మాతలు. ఇమానీ ఇస్మాయిల్ అంత గొప్ప నటో కాదో ఫౌజీ తెరకెక్కి రిలీజ్ అయ్యాకే తెలుస్తుంది. కానీ ప్రభాస్ హీరోయిన్గా మెరవబోతోంది కాబట్టి ఎంత లేదన్నా ఫౌజీ తర్వాత తను స్టార్ హీరోయిన్ అవడం ఖాయం. అందుకే అప్పుడు డేట్స్ దొరకడం కష్టం కాబట్టి ఇప్పుడే తన డేట్ల కోసం నోట్ల కట్టలు పట్టుకుని తిరుగుతున్నట్టున్నారు నిర్మాతలు. ఆల్రెడీ గీతా ఆర్ట్స్తో పాటు దిల్ రాజు, అలానే లైకా ప్రొడక్షన్స్ నుంచి కూడా ఇమానీకి ఆఫర్లు అందుతున్నాయి. మొత్తంగా 5 ఆఫర్స్ని తను కన్ఫర్మ్ చేసుకున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. మొత్తంగా ఓ అనామకురాలు ఓవర్ నైట్లో స్టార్ అయ్యేలా చేశాడు ప్రభాస్.